వేసవికాలం ప్రారంభం కాకముందే మామిడి పండ్లు బాటసింగారం ఫ్రూట్ మార్కెట్లోకి చేరుకుంటున్నాయి. ఫిబ్రవరి చివరి వారం లేదా మార్చి మొదటి వారంలో కొద్ది కొద్దిగా రావాల్సిన మామిడి పండ్లు జనవరి చివరి వారంలోని మార్కెట్లోకి వచ్చాయి. ముందటి సంవత్సరాల కంటే ఈసారి కొద్దిగా ముందుగా వచ్చాయని ఫ్రూట్ మార్కెట్ సెక్రటరీ శ్రీనివాస్ తెలిపారు. ప్రస్తుతం ఇప్పుడు 50 నుంచి 60 క్వింటాళ్ల మామిడి మార్కెట్కు వస్తుందని, మార్చి తర్వాత భారీగా మామిడి పళ్ళు వచ్చే అవకాశం ఉందన్నారు. ప్రస్తుతం ఈ రోజు ఉన్న మార్కెట్ ప్రకారం మామిడి కిలోకి 25 నుంచి 70 రూపాయలు పలుకుతుందని, రానున్న వేసవి కాలాన్ని దృష్టిలో పెట్టుకుని అతిపెద్ద ఫ్రూట్ మార్కెట్ అయిన బాటసింగారంలో అన్ని రకాల ఏర్పాట్లు చేస్తున్నట్లు తెలిపారు.
నందు మనకు ప్రతి సంవత్సరంలాగా ఇప్పుడు కూడా ఈ మన ఫిబ్రవరి ఎండింగ్ నుండి మ్యాంగో సీజన్ స్టార్ట్ కాబోతుంది. మ్యాంగో సీజన్లో అవసరం ఉన్నటువంటి మార్కెట్కి వచ్చేటువంటి రైతులకు కానీ, మరియు మార్కెట్లో ఉన్నటువంటి కమిషన్దారులకు కానీ, ట్రేడర్లకు కానీ, వచ్చేటువంటి స్టేక్ హోల్డర్స్ అందరూ కూడా అన్ని రకాల సదుపాయాలు ఏర్పాటు చేయడానికి కూడా మేము సమాయత్తమవుతున్నాం. ముఖ్యంగా లాస్ట్ ఇయర్ మ్యాంగో సీజన్లో కూడా 1,38,000 టన్నుల మ్యాంగో మనకు రావడం జరిగింది. ముఖ్యంగా మ్యాంగో అంతా కూడా మనకు మహబూబ్నగర్ డిస్టిక్ నుండి, కొల్లాపూర్ నుంచి మేజర్గా వస్తుంటుంది. ఇప్పుడు కూడా మ్యాంగో మనకి అనంతపూర్ అండ్ రెండు మూడు జిల్లాల నుంచి కూడా రావడం జరుగుతుంది. ఈ రోజు వరకు దాదాపు ఒక 400 క్వింటాల్ మ్యాంగో రావడం జరిగింది. ఈ రోజు వరకు ఈ రోజు చూసుకున్నట్లయితే మనకు మ్యాంగో రేట్ వచ్చేసి పర్ కేజీ వచ్చేసి 25 రూపాయల నుంచి 75 రూపాయల వరకు పలుకుతుంది. అంటే టన్నుకు వచ్చేసి 25,000 నుంచి 75,000 మధ్యలో పర్ టన్ను మ్యాంగో ఉంది. మ్యాంగో వెరైటీ వచ్చేసి బెనిషన్ వెరైటీ మ్యాంగో వస్తుంది. అలాగే మార్కెట్కి వచ్చేటువంటి రైతులకు రైతు రెస్ట్ హౌస్ కానీ, అలాగే వచ్చేటువంటి స్టేక్ హోల్డర్స్ అందరూ కూడా మార్కెట్లో ఎండ నుంచి ఎండ తీవ్రత కూడా ఎక్కువ ఉండే అవకాశం ఉన్నది కాబట్టి అవసరమైన చోట టెంపరరీ అరేంజ్మెంట్స్ చేయడానికి కూడా తప్పకుండా మార్కెట్ కమిటీ ఆధ్వర్యంలో, మార్కెట్ కమిటీ చైర్మన్ చిలుక మధుసూదన్ రెడ్డి గారి ఆధ్వర్యంలో అన్ని రకాల ఏర్పాట్లు చేయడానికి ముందుకెళ్తామని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తాం.
అంటే ఈ రోజు వచ్చిన
మనకు ప్రతి సీజన్లో కూడా మనకు మ్యాంగో జనవరి, ఫిబ్రవరి నుంచి కూడా వస్తూ, అంటే ఒకటి రెండు వెహికల్స్ వస్తుంటాయి. బట్ అది లెస్ క్వాంటిటీ. ఇప్పుడు ఈరోజు చూసుకున్నట్లయితే మనకు ఒక ఐదు వెహికల్స్లో దాదాపు ఒక 150 క్వింటాల్స్ వరకు రావడం జరిగింది. ఈరోజు వరకు రావడం జరిగింది. మనకు వచ్చే శివరాత్రి సీజన్, శివరాత్రికి ఫ్రూట్స్, శివరాత్రి సీజన్ తర్వాత మనకు మ్యాంగో ఈ నెలాఖరు నుండి మరియు మార్చ్ ఫస్ట్ వీక్లో అరైవల్స్ ఎక్కువ పెరగడానికి అవకాశం ఉంది.